మా ఊరిలోని కోదండరామస్వామి వారి దేవాలయంకు అయోధ్యలోని బాలరాముని నమూనా విగ్రహం ఒకటైతే తెప్పించి ఆర్యవైశ్య సేవా భక్త బృందం అందరూ కలిసి రాముల వారి గుడికి అయితే సమర్పించాము. సో ఆ వీడియోనే ఇప్పుడైతే మీతో అయితే షేర్ చేస్తూ ఉన్నాను.
శ్రీరామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
రామ శ్రీరామ రామ రఘురామ, నీవు మా తోడుంటే చాలయ్యా, స్వర్గమే కిందకి రాదా రామయ్యా. ఊరంతా బాగుండాలి నిన్నే నిన్నే కొలిచేమయ్యా రామ శ్రీరామ రామ రఘురామ. తండ్రి గారి మాట కోసం కాననకెళ్ళావి, రాతి మీద పాదం మోపి నాదిని చేసావి. సీతామాతే సొత్తు హోదా పురుషోత్తమని, మారుతిಗೆ మారు ಹೋದ ಮಾದೇವನ್ನಿ.
పాదాలు మేమిక వదలం, కోటి దీపాలతో పూజించి ఊరరా తరలిరారా శ్రీరామ రామ రఘురామ. స్వార్థం లోభం మోహం మదం రచిన ఈనాడు, మాయా మర్మం తెలియనోళ్ళకి నువ్వే చేదోడు. దీప ధూప నైవేద్యాన స్వీకరిసిందు, నాద మోద గాన ధ్యాన ಎಲ್ಲ ನಿಂಗಿಂದು. జయ జయ హో జయ జయ హో రాకుమార, అనుక్షణము నిన్ను తెలిచే భాగ్యమీరా. ఆరాగించి దీవెనలిమ్మ, నీవే శరణం పావన రామ, తల్లి సీతమ్మతో సేవలందారా తరలిరారా శ్రీరామ రామ రఘురామ. నీవు మా తోడుంటే చాలయ్యా, స్వర్గమే కిందకి రాదా రామయ్యా. ఊరంతా బాగుండాలి నిన్నే నిన్నే కొలిచేమయ్యా రామ శ్రీరామ రామ రఘురామ. మళ్ళీ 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 తుళ్ళే సంబరాలు, పిల్ల పిల్ల తుళ్ళే పందిట్లు. మళ్ళీ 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 తుళ్ళే సంబరాలు, పిల్ల చెల్ల తుళ్ళే పందిట్లు.
సో ఈ విధంగా ఒక ఊరేగింపులాగా మా ఊరి మహాలక్ష్మి గుడి నుంచి స్వామివారి నమూనా విగ్రహాన్ని అయితే తీసుకొని వచ్చి రామాలయంలో అయితే సమర్పించాము. అలాగే ఆ రోజు శనివారం కావడం వల్ల పల్లకి సేవలో కూడా పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకున్నాము.
రామ నామ వరాననే.
సంబరాలు పిల్ల పిల్ల తుళ్ళే పందిట్లు. మళ్ళీ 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 తుళ్ళే సంబరాలు పిల్ల చెల్ల తుళ్ళే పందిట్లు. రామ శ్రీరామ రామ రఘురామ, నీవు మా తోడుంటే చాలయ్యా, స్వర్గమే కిందకి రాదా రామయ్యా. ఊరంతా బాగుండాలి నిన్నే నిన్నే కొలిచేమయ్యా రామ శ్రీరామ రామ రఘురామ. రామ శ్రీరామ రామ రఘురామ, నీవు మా తోడుంటే చాలయ్యా, స్వర్గమే కిందకి రాదా రామయ్యా. ఊరంతా బాగుండాలి నిన్నే నిన్నే కొలిచేమయ్యా రామ శ్రీరామ రామ.